నమస్తే, welcome to Y news. Polavaram కాల్వ ప్రమాదాలపై ప్రభుత్వ విప్ యనమల దివ్య స్పందించారు. డ్రైవర్స్ కాలనీ వద్ద బండరాలు ప్రాడి ప్రహారీ కూలిన సంఘటన తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు పోలవరం కాల్వ అధికారులు, రెవెన్యూ అధికారులు, కూటమి నాయకులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కాల్వ పనులకు తాము అడ్డు చెప్పడం లేదని, అయితే తమ ఆస్తులు, ప్రాణాలకు రక్షణ కల్పించాలని స్థానికులు కోరారు.
పోలవరం కాలువ పనులు జరుగుతున్నా జనవాసాలకు నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని అధికారులు గుత్తేదారుడికి తుని కూటమి నేతలు సూచించారు. ఇవాళ ఉదయం డ్రైవర్స్ కాలనీ వద్ద కాల్వ ఒడ్డున ఉన్న బండరాళ్లు జారి ప్రహారీ గోడపై పడిన సంఘటనలో ఇద్దరు గాయపడ్డారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య క్షేత్ర పరిశీలనకు అధికారులు, కూటమి నేతలను ఆదేశించారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్, సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, చైర్పర్సన్ భువనసుందరి, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమజీ శోభారాణి, సత్యనారాయణ, మల్లా గణేష్ అధికారులతో కలిసి ఘటనా స్థలిని సందర్శించారు. కాలువ ప్రభావిత ప్రజలు తమ గోడును ప్రజలకు విన్నవించుకున్నారు. స్థానికులతో సమావేశమయ్యారు. ఘటనలో గాయపడిన వారికి వైద్య ఖర్చులు చెల్లించాలని కోరిన నాయకులు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ వారాది జ్యోతి, టీడీపీ నేతలు దంతులూరి శ్రీనివాసరాజు, అల్లు రాజు, బంగారి నాగేశ్వరరావు, పేర్ల శ్రీను, దాసరి నాగరాజు, బత్తిన కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన తుని ప్రాంతంలో గుమ్మలో దగ్గర ఈ కొండ బ్లాస్టింగ్ చేసి కాలువ కార్యక్రమాలు పనులు జరుగుతున్నాయి. ఆ కాలువ పనుల నిమిత్తం ఎటువంటి జరగకుండా అన్ని చర్యలు జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పి ఆ కాంట్రాక్టర్ తోటి, ఆ డిపార్ట్మెంట్తో కూడా మేము అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ నష్టపోయిన వారికి వైద్య సహాయకాలు అందించాలని, అదేవిధంగా నష్టపోయిన ఇల్లుని ఇమీడియట్గా రిపేర్ చేసి వాళ్ళకి యథావిధిగా ఇళ్ళని కూడా పూర్తిగా ఉండాలి, ఉండేలా చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా మరి వాళ్ళు కూడా చూస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇది గౌరవ శాసనసభ్యులు గారి సూచన మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాంతో నాతో పాటు గౌరవ చైర్పర్సన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, రాజేష్ గారు, అబ్బాయి గారు, పెద్దలందరూ కూడా ఈ ప్రాంతంలో నాయకులందరూ కూడా రావడం జరిగింది. మరి మేమందరం కూడా గౌరవ శాసనసభ్యుల సూచన మేరకు భవిష్యత్తులో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీకు మేమందరం అండగా ఉంటామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది.
మాది 1వ వార్డు. పోలవరం కాలువ గురించి మేము మాట్లాడుతున్నామండి. అది ఆపేమని మాకు ఇది అవుతుందని మేము అనట్లేదండి. మా పరిస్థితి కూడా కొంచెం ఆలోచించుకోమని పెద్దల్ని ప్రాధేయపడి అడుగుతున్నామండి. అసలు ఏంటంటే బాంబులు పెడుతుంటే ఇల్లు కూడా ఊగిపోతున్నాయండి. ఇదేంటంటే నేల మీద ఉన్న ఇల్లులు కాదు సార్, అది కొండ ఒకటి పైన ఒకటి కిందన అలా ఉంటాయండి. పైది అదిరింది అనుకోండి, కింద దాని మీద వచ్చి పడుతుందండి. కిందది అదిరి
లైన్ నేలమట్టం అయిపోద్దండి. మా భయం అది. మామూలుగా ఇల్లులు పోతే మీలాంటి వాళ్ళు ఏదన్నా దయతలుస్తారు, కానీ ప్రాణాలు పోతే ఎవరు తేలేరు కదా సార్. అందుకే అదే అడుగుతున్నామండి. మేము పేదోళ్ళమండి. అలా మాకున్న ఆ ఇల్లులో ఒకటే ఆధారం. పెద్దలు మీరు అందరూ ఆలోచించి మా గురించి మా యందు దయుంచి మేము ఆఫ్ చేయమని అంటలేదు, కొంచెం న్యాయం చేయండి. ఫోర్సింగ్ కొంచెం తగ్గించమని అడుగుతున్నామండి అంతే. ఎంతకన్నా మేమేం లేదండి.
టౌన్ ఫస్ట్ వార్డు కౌన్సిలర్ అండి. నేను మామూలు నా వార్డు ప్రజల తరపున నేను మాట్లాడుతాను. ఇది డ్రైవర్స్ కాలనీలో జరిగిన సంఘటన అండి. కుమ్మర్లావ ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించి అక్కడ పైన కొండపైన బాంబులు పెట్టడం జరుగుతుందండి. జరిగినప్పుడు అది ఏ టైం అప్పుడు పెడుతున్నారంటే 1 గంటకి 3 గంటలకి పెడుతున్నారండి బాంబులు. పెట్టినప్పుడు ఏమవుతుందంటే అండి, ఇల్లులు భూకంపం వచ్చినట్టు అదిరిపోవడం. ఇది డ్రైవర్స్ కాలనీలో జరుగుతుందండి. డ్రైవర్స్ కాలనీలో నెహ్రూ నగర్లో జరుగుతుంది. ఇల్లులు అదిరిపోవడం, తర్వాత ఈ మంచాలు ఇవన్నీ భూకంపం వచ్చినట్టు అదిరిపోవడం, చిన్నపిల్లల ఆటోలు ఉంటాయండి, పెద్ద ఈ అదురికి పేసి పెట్టి ఏడిసేయడం, పెద్దవాళ్ళ ఆటోలు హార్ట్ అటాక్తో ఉన్న వాళ్ళు కూడా చనిపోతారేమో అని భయం వేసేస్తుందండి. తర్వాత ఈ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, గత నెల రోజులుగా ఇది జరుగుతుందండి. జరిగితే మేము మామూలుగా ఇలా జరుగుతుందనేసి ఎంఆర్ఓ గారి దగ్గరికి, తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్దామని అనుకున్నామండి. అనుకునే టైంలో మళ్ళీ ఇది ఈ రోజు జరిగిన సంఘటన చాలా ఆవిడకి ఏదో మేము మామూలుగా జరిగితే చెట్టుగా అడ్డు లేకపోతే అండి ఆవిడ మొత్తం నలుగురు చనిపోవాలండి ఈ రోజు. ఆ రాయలు 3 రాయలు వచ్చాయండి. ఒక రాయి ఒక ఆవిడ మీదకి వచ్చింది ఫోర్స్ గాని, ఇంకో రాయి ఇలా తల వంచబట్టి కానండి, లేకపోతే తలకి గాయం అయిపోయి ఈ కాలు నుంచి ఇలా జారిపోయి కింద కాలు మీద పడిపోయిందండి రాయ. ఇంకో రాయి ఇంటి కొట్టింది, ఒక రాయి గోడ కొట్టిందండి. అలా ఏమవుతుందంటే బాంబులు పెట్టినప్పుడు అలా ఫోర్స్గా ఇంటి మీదకి వచ్చేస్తున్నాయి. ఆ ఇంటి మీదకి వచ్చేయడం వల్ల ఎవరికి ప్రమాదం ఉందో జరుగుతుందో ఏమవుతుందో తెలియదండి. నేను ఆ వార్డులోనే ఉంటున్నానండి. నేను ఆ వార్డు కౌన్సిలర్, అంటే నేను ఒక కౌన్సిలర్గా మాట్లాడట్లేదండి, ఆ వార్డు ప్రజల తరపున మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏదైనా జరిగిందంటే అక్కడ నాయకులు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని వచ్చి అడుగుతారండి. కానీ నేను ఒక చిన్న నాయకురాలిని. నేను ఈ విషయంలో అయితే నేను ఏమాత్రం పై వాళ్ళకి చెప్పగలను కానీ నేను ఏం చేయలేను. ఇప్పుడు చేయవలసిందంటే ఆర్ఆర్ ప్యాకేజీ వాళ్ళు చేయాలి, ఎంఆర్ఓ మన లోకల్లో ఎంఆర్ఓ గారు యాక్షన్ తీసుకోవాలి. ఎంఆర్ఓ గారు యాక్షన్ తీసుకుంటే తర్వాత ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కంప్లైంట్ పెడతామండి మాకు ఇలా జరిగిందని కంప్లైంట్ పెట్టినా సరే ఆ ఎంఆర్ఓ గారు కూడా యాక్షన్ తీసుకోవాలి. దీనికి సంబంధించి ఎంఆర్ఓ గారికి ఆర్ఆర్ కాబట్టి దీని మీద దృష్టి పెట్టి ఎంఆర్ఓ గారు, తర్వాత ఇతర నాయకులు, లోకల్లో నాయకులు, మేడం గారు నమస్తే మేడం, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని, మీరు ఇప్పుడు వరకు యాక్షన్ తీసుకోబట్టే మేము ఇలా ఉన్నామండి, లేకపోతే మేము ఇలా కూడా ఉండకపోదు. మీరు ఇంకా కూడా కొద్దిగా దృష్టి పెట్టి మా మీద, మా ప్రాణాలకి ఒకటో వార్డు ప్రజలందరికీ కూడా రక్షణ కల్పిస్తారని మేము దయచేసి మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే మీకు ప్రజల పట్ల మీకున్న గౌరవం మాకు తెలుసండి. దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకుంటారని ఎంఆర్ఓ గారికి వాళ్ళతో మాట్లాడాలని కోరి
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.